జెండలే రామక
Gulabila Jendalamma గులాబీల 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 మన అన్న కేసీఆర్ రామక తెలంగాణ తెచ్చినాడు రామక.
జెండలమా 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 జెండలమా. మన అన్న కేసీఆర్ రామక తెలంగాణ తెచ్చినాడు రామక.
గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక తెలంగాణ పల్లెలో రామక.
జెండలమా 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 జెండలమా. గులాబీల జెండలే రామక తెలంగాణ దండురో రామక.
ఆహా సృజన్ కీబోర్డ్ పెంచవా? జై తెలంగాణ, జై కేసీఆర్.
జై జై కేసీఆర్,
అన్నా దయచేసి సార్ ఇంకొక 2 నిమిషాలలో రాబోతున్నాడు కాబట్టి సంగారెడ్డి రూట్ కొద్దిగా వెనక్కి వెళ్ళాలి. సంగారెడ్డి రూట్లో ఉన్నటువంటి మా అన్నలంతా కొద్దిగా వెనక్కి వెళ్ళాలన్నా ప్లీజ్.
జై కేసీఆర్,
సంగారెడ్డి రూట్లో ఉన్న వాళ్ళందరూ వెనక్కి వెళ్ళాలి దయచేసి.
ఈ మధ్యలో ఒక వెహికల్ వచ్చింది, ఆ టవేరా వెహికల్ వెనకకు తీసుకోండి తమ్ముడు. సార్ వెహికల్ ఇటు ఆగుతుంది, టవేరా వెహికల్ వెనకకు తీసుకోండి, వెనకకు తీసుకోండి, వెనకకు వెనకకు అనొద్దు, వెనకాలకు తీసుకోవాలి.
Hello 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 hello.
ఇంకా వెనకాలకు జరపాలి, దాన్ని అవకాశం లేదు, వెనకాలకు జరపాలి. దయచేసి వీడియోలకు జెండాలు అడ్డం వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కొంచెం వెనకాలకు జరుగుదాం. సారు బస్సు ఈడి దాకా వస్తుంది కాబట్టి ఈ పక్కకున్న వాళ్ళందరూ కూడా ముందుకు పోవాలి అన్న, ముందుకు జరగాలి. ఇంకా శివకుమార్ అన్న మన వాళ్ళందరినీ జర ముందుకు జరపాలి.
బాబు
ఈడెవ్వరు ఉండొద్దు దయచేసి.
దయచేసి
సంగారెడ్డి రోడ్డు వైపు పోవాలి మనందరం కూడా, సంగారెడ్డి రోడ్డు వైపు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సంగారెడ్డి రోడ్డు వైపు.
రైట్ రైట్ సాంగ్ బాబు, సాంగ్ బేటా.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జెండాలు అదే బాబు, టీవీ కట్టమవుతున్నాయి ప్లీజ్.
అన్నా జెండాలు కొద్దిగా సైడ్ పెట్టాలి.
ఆ జెండాలు గుంజుకోండి,
అటన్నా ఇటన్నా ఎటన్నా ఒక కడకెళ్ళిపోవాలి.
లేకుంటే జెండాలు గుంజుకోండి బాబు. ఏ కటౌట్ దించు బాబు, కటౌట్ దించే తమ్ముడు.